ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపరచబడడు. రోమాపత్రిక 9వ అధ్యాయము 33వ వచనము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో ప్రత్యేకముగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యందు విశ్వాసముంచు ప్రతి వారికి దేవుడు ఘనతను కలుగచేస్తాడు. ఎవరైతే దేవుని యందు విశ్వాసముంచి వాక్యానుసారంగా నడుచుకుంటారో అట్టి వారందరినీ వారి యొక్క జనముల మధ్యలో దేవుడు అవమానపరచకుండా చూస్తాడు. దేవుడు వారిని సిగ్గుపరచనీయకుండా చేస్తాడు. ఎందుకంటే వారు దేవుని నమ్ముకొని ఉన్నారు కాబట్టి, దేవుని యందు ఆధారపడి జీవిస్తూ ఉన్నారు కాబట్టి, విశ్వాస మూలముగా వారి జీవితాల్లో వారి క్రియలు చూస్తూ ఉన్నారు కాబట్టి, వారు అడుగుపెట్టిన ప్రతి చోటెల్లా దేవుడు నిన్ను సిగ్గుపరచనీయుడు, నిన్ను అవమానానికి గురి చేయడు. ఎవరైతే నిన్ను నిందిస్తూ ఉన్నారో, అవమానిస్తూ ఉన్నారో, చేయరాని తప్పుకు నీ మీద మాటి మాటికి సూటిపోటి మాటలతో నిన్ను వేధిస్తూ ఉన్నారు, అట్టి వారందరిని చూచి నువ్వు భయపడవద్దు. నీవు ముందుగా దేవుని యందు విశ్వాసముంచు. దేవుని యందు విశ్వాసముంచు ప్రతి వానికి వాని క్రియల చొప్పున వారి క్రియల చొప్పున ప్రతిఫలాన్ని వారు పొందుకుంటారు. అలాగే నీవు కూడా దేవుని యందు విశ్వాసముంచు. నీ ముందు అది ఎంత పెద్ద శోధనైనా సరే నీవు ఊరికే ఆలోచిస్తూ ఉంటే అది నీకు తలకి నొప్పి రావడం తప్పించి నీ సమస్య తీరదు సరికదా, నీవు దేవునికి దూరమైపోతూ ఉంటావు. అలా కాకుండా నీలో ఉన్నటువంటి ఆ యొక్క అవిశ్వాసాన్ని తీసివేసుకొని, దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, దేవుడు నాకు ఆధారంగా ఉన్నాడు, నేను ఆయన పైన ఆనుకున్నాను, నేను ఆయన బిడ్డను కాబట్టి నాకు ఎటువంటి సమస్య వచ్చినా నాకు దేవుడు నా తండ్రి నాకు సహాయం చేస్తాడు అని నీవు ఎప్పుడైతే విశ్వాసం కలిగి ఉంటావో, విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై దేవుడు వాటికి నీ సమస్యకు సమాప్తాన్ని కలుగ చేయబోతూ ఉన్నాడు. నీకు మేలు కలుగుటకై నీ నీతిని బట్టి, నీ ఓపికను బట్టి, నీకున్నటువంటి ఆలోచనను బట్టి, నీకున్నటువంటి సహనాన్ని బట్టి, నీ యొక్క ప్రత్యేకముగా నీకున్నటువంటి ప్రగాఢమైన విశ్వాసాన్ని బట్టి నీ జీవితంలో నీవు క్రియలను చూస్తావు. విశ్వాసము లేకుండా నీవు కార్యాలు చూచుట ఎంత మాత్రము అసాధ్యము. కనుక నీవు దేవుని యందు మొట్టమొదటిగా విశ్వాసముంచు, దేవునికి ప్రార్థన చేయి, ఆయన పైన ఆధారపడి జీవించు. నీకున్నటువంటి విశ్వాసాన్ని బట్టి నీ జీవితంలో ఈ దినమున నీవు కార్యాన్ని చూతువుగాక. ఆమేన్. నీ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన.
మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, నీకు స్తోత్రము నాయన. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్యా, మీకు స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్మ దేవ తండ్రి యొక్క ఉదయకాల దినమున ప్రతి ఒక్కరిపైన మీ యొక్క అరుణోదయ దర్శనముతో మీరు నేను ఉదయిస్తున్నందుకే, ప్రకాశిస్తున్నందుకే మీకు స్తోత్రము తండ్రి. విశ్వసించు ప్రతి వానికి మీరు ప్రతిఫలం ఇస్తా అన్నావు తండ్రి. అబ్రహాం అయితే నన్ను విశ్వాసులకు తండ్రి అయ్యాడు తండ్రి. అట్టి యొక్క విశ్వాసాన్ని ప్రతి ఒక్కరు నైనా కలుగు జీవించలాగిన సహాయం చేయండి. వారిలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని తీసివేసుకొని నేను విశ్వాసము కలిగి మీ యందు ఆధారపడి ఆనుకొని జీవించే స్వభావాన్ని ప్రతి ఒక్కరిలో మీరు ఆయత్తపరచండి, దీవించమని అడుగుతున్నాము దేవా. తండ్రి యొక్క ఉదయకాల దినమున ఎంతమంది ఆరాధనకు వెళ్తూ ఉన్నారు, మీ యొక్క సన్నిధిలోకి వస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క అడుగులు నాయన మరి మీ యొక్క సన్నిధిలోకి మరి పరిగెత్తడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. ఎంతమంది రాలేకపోతూ ఉన్నారు నాయన, వారితో మీరు మాట్లాడి మీ సన్నిధానంలోకి వారికి తీసుకొని రమ్మని వేడుకుంటున్నాం దేవా. మీ చిత్తాన్ని జరిగించండి, ప్రయాణాల్లో తోడై నడిపించండి, ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి దేవా. నాయన బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి తండ్రి. నాయన వారికి ఉన్నటువంటి విశ్వాసాన్ని బట్టి కార్యాలు జరిగించమని వేడుకుంటున్నాం దేవా. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు అందించండి, వివాహాలు జరిగించండి, బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి దేవా. పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారికి మీరిచ్చినటువంటి నూతనమైన దయా కిరీటాన్ని బట్టి మీకు స్తోత్రము తండ్రి. వ్యసనాల భారీ నుంచి విడుదల కలిగించండి నాయన. ఎంతమంది వ్యసనాలకు లోనైపోయి కుటుంబాలకు నైనా క్షోభ తెస్తున్నారు తండ్రి. అటు కుటుంబాలను ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకోనండి. నేను వారికి రక్షణను, మారు మనసు మీరు అందించమని వేడుకుంటున్నాం దేవా. తండ్రి ఎంతమంది దినమున పరీక్షలకు వెళ్తూ ఉన్నారో పరీక్షల తోడై నడిపించి విజయం చేకూర్చమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.